టీవీ యాంకర్గా తన కెరియర్ను ప్రారంభించి టాలీవుడ్లో అత్యంత పాపులర్ అయిన నటి అనసూయ తాజాగా తన చీర లుక్తో సోషల్ మీడియాను హిట్ చేయగా, ఆమె గతంలో ధరించిన మోడ్రన్ అవుట్ఫిట్లు వైరల్ అయ్యాయి. అనసూయ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన వైలెట్ కలర్ చీరలో ట్రెండీ స్లీవ్లెస్ బ్లౌజ్తో చాలా స్టైలిష్గా కనిపించింది. ఎల్లప్పుడూ చీర యుగంలో అనే క్యాప్షన్తో పెట్టిన ఈ ఫోటో ప్రస్తుతం నెటిజన్లను ఆకట్టుకుంటోంది. సింపుల్ మేకప్, ముత్యాల చెవి కమ్మలు మరియు క్యూట్ నవ్వుతో అనసూయ తన అందాన్ని ప్రదర్శించింది. ఈ లుక్తో ట్రెడిషనల్ ఫ్యాషన్లోనూ గ్లామర్ను చూపించిన అనసూయ అభిమానుల నుంచి ఆసక్తికరమైన స్పందనలతో సహా ప్రశంసలు అందుకుంది. అలాగే ఆమె తాజాగా Kirik Boys and Khiladi Girls season 2 షోతో బిజీగా ఉంది. ఆమె పాత్రలు టాలీవుడ్ చిత్రాలలో ముఖ్యంగా రంగస్థలం, పుష్ప మరియు జబర్దస్త్ వంటి ప్రదర్శనలకు గుర్తింపు తెచ్చుకున్నాయి. ఈ చిత్రంలో ఆమె నటన ప్రత్యేకంగా నిలిచింది. ప్రస్తుతం ఆమె వెబ్ సిరీస్లలోనూ నటిస్తున్న గెస్ట్ రోల్స్లో కూడా ప్రేక్షకుల మద్దతును పొందుతోంది. సోషల్ మీడియాలో Anasuya look, professional career, fashion స్టేట్మెంట్లు అన్నీ కలిసి ఆమె ప్రజల్లో మరింత ఫేమ్ను సంపాదించడానికి సహాయపడుతున్నాయి.